హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. గాయ్స్, ఏంటి పెయింట్ చూపిస్తున్నాడు డాబా మీద అని చూస్తున్నారా? సో ఇది cooling paint అండి. చాలామంది ఈ ఎండలు తట్టుకోలేకపోతున్నారు కదా, డాబా పైన ఏ cooling paint వేయాలో ఈరోజు మీకు చెప్తానండి. అంతేకాకుండా ఎన్ని డిగ్రీస్ మీకు వేడి అనేది తగ్గుతుంది అండ్ కాస్ట్ అండ్ ఏ పెయింట్ వాడాలి, అంతేకాకుండా సున్నం వేస్తే మంచిదా ఈ పెయింట్ వేస్తే మంచిదా, ఇలా డిఫరెన్సెస్ అన్నీ మీకు క్లారిటీ ఇస్తాను ఈ వీడియోలో. సో అంతకంటే ముందు మీరు నా ఛానల్ అనేది మీరు ఫాలో అవ్వండి, అంతేకాకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకేనా గాయ్స్? చూడండి, ఇక్కడ మనకు కనిపిస్తుంది damp proof, Asian paint damp proof అండి కంప్లీట్గా. చూడండి, అక్కడ డాబాల ఫోటోలు కూడా కనిపిస్తున్నాయి మేడలు, దానిపైన వైట్ పెయింట్ వేయాలన్నమాట. సో ఇదే ఆ వైట్ పెయింట్. సో సున్నానికి దీనికి తేడా ఏంటి? ఫస్ట్ పాయింట్, సున్నానికి దీనికి తేడా ఏంటి చెప్పనా? సున్నము ప్రతి ఇయర్ మార్చుకోవాలి, ఇది ప్రతి 5 ఇయర్స్కి మార్చుకోవాలి. ఓకేనా? మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, సున్నం అయితే మీరు కంపల్సరీగా ప్రతి ఇయర్ మార్చుకోవాలి, ఎందుకంటే వర్షానికి పోతుంది. అదే ఈ డ్యాంప్ ప్రూఫ్ వేశారనుకోండి, 5 years warranty compulsory, 5 years అనేది మీకు వస్తుంది. అండ్ వర్షానికి మీకు చెమ్మ కూడా లాగదు లోపలికి. లోపలికి అంటే పైన డాబా మీద పడిన వర్షం డైరెక్ట్గా ఈశాన్యంలో మన పైప్ ఇస్తాం కదా, ఆ పైప్కి వెళ్ళిపోతుంది. ఓకే, సో ఇలాంటి మంచి మంచి అంటే ప్రాఫిట్స్ అనేవి దీంట్లో ఉన్నాయండి. చూసారు కదా, ఇప్పుడు మనం వాటర్ కొంచెం ఒక 5 లీటర్స్కి ఒక 2 లీటర్స్ వాటర్ అయితే కలుపుతున్నాం మేము. కలిపేసి మొత్తం ఎంత వస్తుందో చూద్దాం, ఏరియా అనేది ఎంత వస్తుంది, అది కూడా లాస్ట్లో టోటల్ ఏరియా ఈ 20 లీటర్స్ డబ్బాకి ఎంత ఏరియా వచ్చింది, ఈ 20 లీటర్స్ కాస్ట్ కూడా చెప్తానండి. అండ్ గాయస్, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఒకవేళ మనకి 40 డిగ్రీస్ ఎండ కాసింది అనుకోండి, ఇది 10 డిగ్రీస్ అనేది మనకి లోపల హీట్ తగ్గిస్తుంది. అంటే 30 డిగ్రీస్ వరకు మన ఇంట్లో హీట్ అయితే ఉంటుందండి. అంటే 40 డిగ్రీస్ ఎండకి 10 డిగ్రీస్ తగ్గితే 30 డిగ్రీస్ హీట్ అనేది లోపల ఉంటుంది. అది ఈ పెయింట్ వేయకపోతే 40 డిగ్రీస్ ఉంటుంది అనమాట. సో ఇదే లెక్క అండి. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా, ఇది డ్యాంప్ ప్రూఫ్ ఏషియన్ పెయింట్స్లో ఉంటుంది. ప్రైస్ అనేది మేము తీసుకున్నది అయితే 5000 అండి. 20 లీటర్స్ డబ్బా అలాగా మాకు 5000 రూపీస్ అయితే పడిందండి. అండ్ ఏరియా అనేది మీకు టోటల్ ఏరియా, ఈ బిల్డింగ్ ఏరియా అలాగా 980 SFT. ఓకేనా? SFT ప్రకారంగా మీకు ఈజీగా అర్థమవుతుంది. 980 SFT నుంచి 1000 అనుకోండి, ఆ చిన్న మొక్క ఎందుకు, ఆ 20 SFT కూడా కలిపేసి 1000 SFT అనుకొని మొత్తము అలాగా ఒక కోటింగ్ వచ్చి మిగతాది సగం కోటింగ్ వచ్చింది ఈ 20 లీటర్స్ డబ్బాకి. దీన్ని బట్టి మీరు మీ హౌస్కి కొనుక్కోవచ్చని ఈ లెక్క కూడా చెప్పేశాను. సో దీని కాస్ట్ చెప్పాను కదా 5000 అని. సున్నానికి దీనికి డిగ్రీ ఎంత తేడా కూడా చెప్పేశాను. 1 ఇయర్ అయితే మీకు సున్నము కాస్తుంది, అదే ఇది అనుకోండి ఈ పెయింట్ కాబట్టి 5 ఇయర్స్ వస్తుంది. వీళ్ళు ఆల్రెడీ దాని మీద రాసేశారు, డబ్బా మీద రాసేశారు 10 డిగ్రీస్ తగ్గుతుందని. ఓకేనా?
అండ్ గైస్, ఇది మనకి 10 డిగ్రీస్ తగ్గుతుందని చెప్పాం కదా, ఇందులో 20 డిగ్రీస్ తగ్గినవి కూడా ఉన్నాయండి. 15 to 20 degrees తగ్గినవి అంటే ఈ బ్రాండ్లో కాదు, సపరేట్ బ్రాండ్. ఆ బ్రాండ్ నేనైతే చెప్పను, మీరు షాపులకి వెళ్ళి కనుక్కోవచ్చు. మనం ఈ బ్రాండ్ వాడాం కాబట్టి మనం చెప్పేస్తున్నాము. అది మీకు కాస్ట్ కూడా అట్లనే ఉంటుంది, మినిమం 10,000 నుంచి 15,000 వరకు ఉంటుంది. సో ఇది మేము మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి, ఇది మేము ఎఫర్ట్ చేయగలం కాబట్టి మేము ఈ 5,000 రూపీస్ అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే సున్నం బ్యాగు మీకు మినిమమ్ 500 పడుతుందండి, 25 కేజీల బస్తా. సో అలా చూసుకున్న ప్రతి ఇయర్ ఒక మనిషికి మినిమం 1500 ఇవ్వాలి వేయడానికి. సో ప్రతి ఇయర్ అంటే 5 సంవత్సరాలకి 5,000 అదే అయిపోతుంది. 5,000 అంటే 7,500 అదే అయిపోతుంది. సో దాని బదులు సింగిల్ ఒకే డబ్బా తీసుకొని ఒకసారి పెయింటర్కి డబ్బులు ఇచ్చేస్తే బెటర్ కదా. 1500 ఇచ్చేసాము పెయింటర్కి, చక్కగా ఆయన వేసేసాడు 5,000 అది. అంటే ఇక్కడ ఎంత అయింది మనకి 6,500తో మొత్తం క్లోజ్ అయిపోయింది. అదే సున్నం ప్రతి సంవత్సరం వేసుకుంటే ఓన్లీ సున్నానికే వేయడానికి 7,500 అవుతుంది. అండ్ బ్యాగు 25 కేజీల బస్తా లాగాన 500 రూపాయలు. సో ఇలా క్యాలిక్యులేట్ చేసుకుంటే మీరు ప్రాఫిట్ అనేది పొందుతారండి. అండ్ ఇంకోటి ఏంటంటే దీని ప్రైస్ అనేది మనం 5,000కి తీసుకున్నాం కదా. అండ్ ప్రతి క్వార్టర్లీకి ఈ వేరియేషన్ అయితే ఉంటుందండి, ప్రైస్ వేరియేషన్. అంటే ఒకప్పుడు GST రాకముందు మనం టర్న్ ఓవర్ ట్యాక్స్ TOT కడితే ప్రతి మార్చ్కి మార్చేవారు. అంటే 5 to 10% అనేది ప్రతి మార్చ్కి ఈ ప్రోడక్ట్స్ ప్రైజెస్ అనేవి మార్చేవారు. సో TOT తీసేశాక GST వచ్చినప్పటి నుంచి ప్రతి క్వార్టర్లీకి మనకి ప్రైజింగ్ అయితే మారుతుంది గైస్. సో ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అయ్యి మన వీడియోలో ఉంటాయి. ప్రతి ఒక్కరికి మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది మన వీడియోలో వస్తూ ఉంటుంది గైస్. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఈ పెయింట్ వేసే విధానం ఓకే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మేము స్కిప్ చేయొద్దు అంటాం, ఇలాంటి విషయాలు స్కిప్ అవుతే మీరు ఈ 5,000 డబ్బా పోగొట్టుకున్నట్టే, అంత ఇంపార్టెంట్ విషయం. సో తెచ్చేసి 5,000 డబ్బా రామ్కిరణ్ చెప్పాడు కదా 5,000 పెట్టి వేసేద్దాం అని వేసేసుకున్నారనుకోండి, చాలా లాస్, మీకు 5,000 రూపాయలు లాస్ అయిపోయినట్టేనండి. సో వేసే విధానం స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఒకరోజు ముందు ఈవినింగ్ మొత్తం కొండ చీపురుతో క్లీన్ చేయాలి. ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ కంప్లీట్గా క్లీన్ చేసేయాలండి. క్లీన్ చేశాక వాటర్ చేయండి, వాటర్తో కూడా క్లీన్ చేయాలి. ఫస్ట్ చీపురుతో తుడిచేసి తర్వాత వాటర్తో క్లీన్ చేయాలండి. క్లీన్ చేసేసి మార్నింగ్ 5 to 9 లోపు పెయింట్ వేసేయాలండి. అర్థమైందా? మంచి ఎండలోనే వేస్తానంటే మొత్తం బొబ్బలు వచ్చేసి పోతుంది. ఈ పెయింట్ ఎలాంటిదంటే చెయ్యి మీద వేసుకున్న 5 నిమిషాలకే ఆరిపోతుంది, ఓకేనా? సో ఎండలో ఆరిందంటే బొబ్బలు వస్తాయి, అదే నీడలో ఆరిందంటే పర్ఫెక్ట్గా పడుతుంది. ఆల్రెడీ అందు మీద రాసేస్తారు, అంటే డబ్బా మీద ఆల్రెడీ రాశారు, కాకపోతే మనం చదివేసాం కాబట్టి మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. సో ముందు రోజే మీరు మొత్తం ఎక్కడ నాచు లేకుండా క్లీన్ చేసుకోండి, ఉదయానికి ఆరిపోతుంది. సో మార్నింగ్ 5 to 9 కల్లా పెయింటర్ చేత వేయించేయండి, మొత్తం ఎక్కడ బొబ్బలు రాకుండా వేయించేస్తే అప్పుడు మీకు పర్ఫెక్ట్గా పడుతుందండి. ఓకే, అంతేకాకుండా సెకండ్ కోటింగ్ వేయాలనుకుంటే, ఒకవేళ సెకండ్ కోటింగ్ ఇది ఒక కోటింగ్ వచ్చింది పెయింట్ అయిపోయింది, అండ్ సెకండ్ కోటింగ్ వేయాలంటే మళ్ళీ ఈవినింగ్ 6 దాటాక వేయండి, లేకపోతే మార్నింగ్ వేయండి. మార్నింగ్ అయితే ఫుల్గా చల్లబడిపోద్ది, మీ డాబా కూడా చల్లగా ఉంటుంది ఆ టైంకి. అదే నైట్ అనుకోండి, మార్నింగ్ నుంచి కాసిన ఎండ ఇంకా డాబా మీద ఉంటుంది కాబట్టి మీరు ఈవినింగ్ పూటలు ప్రిఫర్ చేయకుండా మ్యాక్సిమం మార్నింగ్ రెండో కోటింగ్ వేసుకోండి. రెండు కోటింగ్లు వేసుకుంటే ఇంకా పెర్ఫెక్ట్ అండి. అస్సలు మీ కూలింగ్ 10% అనేది 100% తగ్గుతుందండి. అండ్ అంతేకాకుండా మేము ఈ టెంపరేచర్ కూడా వెరిఫై చేసాము. మాకు 8 to 9 degrees అయితే తగ్గిందండి. 10 అని రాశారు కదా, మనకి ఎక్కడైనా అంతే, ఏ ప్రోడక్ట్ అయినా అంతే, కంప్లీట్ 100% అయితే తగ్గదండి. మేమైతే చెక్ చేస్తే మాకు 8 to 8% అనుకోండి, ఓకే, 8 degrees temperature అనేది మనకు తగ్గిందండి. అండ్ మేము ఆల్రెడీ వెరిఫై చేసే చెప్తున్నాము, వీళ్ళేం మాకు డబ్బులు ఏమి ఇచ్చారు కదా ప్రోడక్ట్ మనం ప్రమోట్ చేస్తే. సో జస్ట్ మీకు నా ఫాలోవర్స్కి ఉపయోగపడుతుందని. ఈ ఎండల్లోని చాలామంది ఇబ్బంది పడతారు, వాళ్ళ డాబాకి ఏ పెయింట్ వేసుకోవాలో తెలియక సున్నం వేసేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందని ఈ వీడియోని మేము మార్నింగ్ 5 o'clockకి చేసి పెట్టామండి. ఈ వీడియోసే కాదు, నేను ఏ వీడియోస్ అయినా రాత్రి పగలని లేకుండా పరిగెత్తుకొని వెళ్ళి ప్రతి మేస్త్రి దగ్గరికి వెళ్ళి నేను వర్క్ అయితే చేస్తున్నాను. సో సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారండి, thank you, బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ కాల్స్ కూడా వస్తున్నాయి నాకు పెయింట్ వేయమని. ఈ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీకు ఎవరైనా పెయింట్స్ కావాలంటే పెయింటర్ని అప్ చెప్తాను, నాకేం ప్రాఫిట్ ఏం రాదు, ఓకేనా. Thank you guys, thank you for supporting.